ఈరోజు స్నాక్స్ ఏం చేసావు? ఈరోజు స్నాక్స్ ఏం చేసావు?
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
నువ్వు చూడొద్దు, నువ్వు చూడొద్దు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
Sorry sorry, 500 grams.
500 grams అంటే హాఫ్ కిలోని అంత చేస్తామని.
నా ముఖం చూడకు. షుగర్ అంట.
కార్తీక దీపంలో దీపకి వాళ్ళమ్మ వాళ్ళమ్మ అని తెలీదు. కార్తీక దీపంలో దీపకి వాళ్ళమ్మ వాళ్ళమ్మ అని తెలీదు. బెటర్ పేపర్ ఎందుకు వేస్తారు తెలుసా? కింద కార్నర్ అంటుకోకుండా దాన్ని నెయ్యి రాస్తే కూడా సరిపోతుంది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఇది కొంచెం కూల్ అయిన తర్వాత అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఏం చేస్తున్నావు వదినా?
అదేనే మన ఆశ్లేష మేడం రాసిన బాల్యశోభ బుక్. పిల్లలు ఎలా పెంచాలి, వాళ్ళ బుద్ధులు ఎలా మారుతుంటాయి, దానికి ఏం చేయాలి అనేది డీటెయిల్గా ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టమైన బుక్, చదువుతున్నాను.
ఓ అవునా, ఓకే ఓకే. ఈరోజు స్నాక్స్ ఏం చేసావు? ఈరోజు స్నాక్స్ ఏం చేసావు?
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
స్నాక్స్ ఇంకా చేయలేదే.
పావం.
నాకు స్వీట్ తినాలని, ప్లీజ్ స్వీట్ చేయవా?
ఎప్పుడు స్వీటేనా? నాకైతే హాటే తినాలంది. నేనైతే ఇప్పుడు స్వీట్ చేయలేదు.
అబ్బా ప్లీజ్ నా కోసం స్వీట్ చేయ కదా.
అబ్బా, నా కోసం ఒకసారికి హాట్ తినొచ్చు. ఎప్పుడు స్వీటేనా?
అబ్బా స్వీటే తిందాం.
హాటే తిందాం.
స్వీటే తిందాం.
హాట్.
స్వీటే తిందాం.
హాట్.
ఆగు, మెచ్యూర్డ్గా ఆలోచిద్దాం, చిట్టీలు ఇద్దాం.
సరే వేద్దాం.
రైట్. నువ్వు చూడొద్దు, నువ్వు చూడొద్దు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
రెడీ?
రెడీ.
తీ.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏదో ఒకటి తీసావు. ఏమొచ్చింది?
హాట్ వచ్చి ఉంటుంది.
నీ మొఖం స్వీట్ వచ్చింది.
శుద్ర పూజలు చేసేసావా ఏంటి? స్వీట్ వచ్చింది.
అది మనం అంటే వెళ్ళి స్వీట్ చెయ్యి.
నువ్వు హెల్ప్ చేస్తేనే చేస్తా ఈసారి.
సరే పద, సోంపాపిడి చేద్దాం.
సోంపు అప్పుడే కొంచెం కష్టమేమోనే.
నేనున్నాగా, నీకెందుకు ఆ భయం? పద.
మేకింగ్ పర్ఫెక్ట్గా వచ్చా?
ఎందుకు అది నా భయం, మన యూట్యూబ్ ఉందిగా.
సర్లే, అన్నీ రెడీ చేస్తాను, దా పది వెళ్దాం.
వెళ్ళి అన్నీ రెడీ చేయి, నేను వస్తున్నా.
దీనికి కూడా వెయిటింగ్ అవసరమా? రా వేగా.
పిచ్చిది, రెండు స్వీట్ అని రాసినా తెలియదు పాపం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
How to make soan papdi. వదినా షుగర్.
ఇదిగో.
వదిన, శనగపిండి.
ఎంత?
Half cup.
Half cup. వాళ్ళు ఏం కప్పుతో వాడు మనకేం తెలిసే?
Sorry, 500 grams.
500 grams అంటే హాఫ్ కిలోని అంత చేస్తామని.
Sorry, 50 grams, 50 grams.
దీని తలకాయ.
వదిన, మైదా.
మైదా ఎంత?
మైదా 50 గ్రామ్స్.
అల్లే.
ఇలాచి.
ఇలాచీ లేదుగా.
లేదా? ఏం కాదులే, మేనేజ్ చేసేద్దాం.
ఫ్లేవరే కదా. రైట్.
మనం చేసే వంట ఇన్వెన్షన్. Let's begin.
Okay, ఏం చేయాలి? ఏం చేయాలి?
పాన్ పెట్టు.
ఏం చేయాలి? ప్యాన్ పెట్టి
నా తలకాయ పెట్టందులో, నా తలకాయ పెట్టందులో. శనగపిండి ఉన్న మైదా ఫ్రై చేయాలంట. కానీ
సరిపోద్దా ప్యాన్?
చాలు చాలులే.
ఓకే, ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలి అంతే కదా.
ముందు స్టవ్ వెలిగించు, స్టవ్ వెలిగించు.
అది నాకు తెలుసులేవే, తగలట్టక్కర్లే నువ్వు.
ఫస్ట్ శనగపిండి. కాదు కాదు, గీ వేయాలి, మర్చిపోయా.
గీ వేయాలా? సరే. ఇప్పుడు అది యూనివర్సల్ ప్రాబ్లం, గీ ఇంట్లో లేదే. కొంచెం ఉందిలే, మేనేజ్ చేసేద్దాం.
చాలు చాలు, మళ్ళీ లావ్ అయిపోతా.
అబ్బో, స్వీట్ తిన్నప్పుడు లేదు కానీ గీ వేసినప్పుడు వచ్చిందట దీని బయ్యారు.
గీ తింటేనే లావ్ అవుతారు.
దీని మోహం. ముందు ఏం చేయాలి?
ఇదేమో శనగపిండి వేయించమంటుంది. మైదా కూడా వేసేయి.
ఈ తలకా కూడా వేస్తాను, దరిద్రం వదిలిపోద్ది. ఏ నాకు ఒక ఐడియా వచ్చింది, దీంతో హాట్ ఏమైనా చేయొచ్చా?
చిన్నగా పెట్టు, మాడిపోతుంది. హాట్ ఏం రాదు, స్వీటే వస్తుంది. అదేంటి అంత పెద్దగా పెట్టావు, చిన్నగా పెట్టు. అది చిన్నగా పెట్టమని చెప్తుంది.
అది ముందే చెప్పి సావాలి కదా. ఏమో నా డౌట్ ప్రకారం ఇది మొత్తం ఏ డస్ట్బిన్లోకి వెళ్ళేటట్టు
అంత లేదులే, ఇందులో ఉన్నట్టు చేస్తే అదే సూపర్గా వస్తుంది.
చూద్దాం. అందులో ఉన్నట్టు నువ్వు చెప్పి సావు కదా, అదే వచ్చింది బాధ. అది ఎలా చేసిందో తెలియదు, అది చేసింది ఎలా వచ్చిందో తెలియదు. అది చూసి నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, దాన్ని నేను చేస్తున్నావు. ఇదంతా ఎలా తగలాడుతుందో ఏంటో.
యూట్యూబ్ అక్క ఎప్పుడైనా బెస్ట్ రెసిపీ ఇస్తుంది.
ఇప్పుడు మనం చేసి మనం కూడా యూట్యూబ్లో పెడదాంలే, అప్పుడు తెలుస్తుంది ఏ రెసిపీ.
అవునులే,
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చెప్పు.
అది కలర్ చేంజ్ అవ్వాలంట అక్క.
అవునే, ఇది సిమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చెప్తే, ఈ 4 స్టవ్లు ఉన్నాయి కదా, ఎక్కడొకటి తగలాడతావు. ఇంకోటి
ఆగా చూస్తున్నా,
ముందు చూసి తగలాడాలి, తర్వాత చెయ్యాలి. చేస్తూ చూడరు.
నేను చూస్తూనే చేస్తాను. మళ్ళీ అది చెప్పింది ఎక్కడైనా మిస్ అయిపోతే స్వీట్ స్వీట్ రాదు, అందుకే చూస్తూనే చేస్తా. నా ముఖం చూడక్క. షుగర్ అంట
షుగర్ ఎంత పోయమంటావే?
ఒక కప్పు.
ఉసే కప్పు అంటే అది కప్పు, ఇది కప్పు. షుగర్ అసలుకే బోల్ రేట్ ఉంది.
ఏం కాదు తినా, వేసే. స్వీట్ స్వీట్ లాగా తినాలి, చప్పగా తినకూడదు.
స్వీట్ స్వీట్లో తినాలి, పానకంలా తినకూడదు.
ఏం చెప్పావురా?
అబ్బా.
పానకం అయితేనే కదా మరి ఈ స్వీట్ అయ్యేది.
ఇప్పుడు ఏంటేమంటావు? అదే కప్పు వేసేయమంటావా?
పొయ్యి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
వాటర్ పెట్టేస్తాడు మీ తాత.
అని బాగుంపిస్తాడా? అయితే ఆ పని చేయి వాడదే
ఇదిగో వదిన వాటర్. చాలు చాలు, ఎక్కువ వాటర్ అయితే సిరప్ రాదు.
మొహం. ఏం చేయాలి? ఎంతసేపు అవుతుంది ఇంకా?
అది 15 minutes చెప్తుంది, అది నాకు కలుపుతూనే ఉండు, లేకపోతే రాదంట.
15 నిమిషాలు కలుపుతూనే ఉండాలా?
అవును, ఇంకేం పని ఉంది నీకు స్వీట్ చేయడం తప్ప? నాకు అర్థం కాదు కానీ కలుపు.
ఇంకొకసారి జీవితంలో నువ్వు అడిగింది చేస్తే చెప్పు తీసుకొని కొట్టు.
నువ్వు అలానే అంటావు కానీ చేస్తావులే. కానీ నీ చేతితో చేసే స్వీట్ ఏదైనా సూపర్ ఉంటుంది.
చూద్దాం, నీ చేతి నీ నోటితో చెప్పిన స్వీట్ ఇంకెంత బాగుంటుందో చూద్దాం.
A few moments later.
ఏంటో తిన అలా చూస్తున్నావు?
స్వీట్ అయ్యాక చెప్తాను నీ పని.
నువ్వే అంటావు ప్రియా ఈ స్వీట్ చాలా బాగుంది అని.
ముందు నీకే తినిపిస్తానులే, ఆ క్రెడిట్స్ కూడా నువ్వే ఇద్దుగా.
వద్దొద్దు, చేసింది నువ్వు, తినాల్సింది నువ్వు, నాకెందుకు ఇదంతా.
అంటే ముందే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చండాలంగా ఉంటుందని.
లేదులే, నేను చెప్పాను కాబట్టి బాగుంటుంది, సో నువ్వు తిను.
చూద్దాం చూద్దాం,
ఎప్పుడు నువ్వు చెప్పిన రెసిపీసేగా మేము తినేది. ఫస్ట్ టైం మేము చెప్పింది నువ్వు చేస్తున్నావు, సో నువ్వే తిను.
తేడా కొట్టాలి. ఫస్ట్ ఇది మా తమ్ముడు పెడతా.
భలే మీ తమ్ముడేగా, నాకేంటి.
ఏంటి అక్కడ పోయి నుంచున్నావు?
స్వెట్ వస్తుంది వదిన, మేకప్ పోతుంది.
థూ, రా వచ్చి కలుపు.
రెండు పనులు నువ్వే చేసేయి.
అవునే, నీకు ఈ విషయం తెలుసా?
ఏంటి?
ఆమెకి క్యాన్సర్ వచ్చింది.
ఎవరికి?
మన కార్తీక దీపం లేదు వాళ్ళ అమ్మకి.
నీ అంకమ్మ, నేనెవరికో అనుకున్నా కదనే.
నీకేం తెలుసా ఈ బాధలు? సీరియల్ ఎప్పుడైనా చూసా మొక్కవేనది? కార్తీక దీపంలో దీపకి వాళ్ళ అమ్మ అని తెలీదు. కార్తీక దీపంలో దీపకి వాళ్ళ అమ్మ అని తెలీదు.
ఈ సోది సీరియల్ నాకొద్దు, కావాలంటే నెట్ఫ్లిక్స్లో సిరీస్ చూడు.
చూస్తా చూస్తా, గంటలు గంటలు కూర్చొని ఆ సీరియస్ నేను చేయలేనమ్మా. మంచిగా ఒక హాఫ్ అన్ అవర్లో మంచి హోమ్ మేడ్ అన్నీ కలిసి ఉన్న సీరియల్స్ చూసుకుంటేనే మంచిది. ఈ సీరియల్స్ నా వల్ల కాదు.
ఈ సీరియల్ కూడా తర్వాత అది మాడిపోతుంది, కానీ ఎప్పుడు సీరియల్ పిచ్చే.
దేవుడు నాలుగు చేతులు ఇస్తే బాగుండు, నాలుగు స్టవ్లు ఇచ్చినట్టు.
2 hours later.
వదిన వదిన మాడిపోతుంది.
అమ్మో, ఇది పానిపోస్తుంది.
గిన్నె. ఇదిగో ఇదిగో ఇదిగో.
అది గట్టి కావాలంట, చూడు చూడు.
నాకు తెలుసు ఈ మాత్రం. దీన్ని తీగపాకం అంటారు. అయిపోయింది, అయిపోయింది, రెడీ.
అయిందా? రెడీ రెడీ కడి బంజీ బంజీ మాడిపోతుంది.
మాడడం కాదు, దీని రంగు అలాగ ఉంటుంది.
ఏంటది నా వాసన ఎలానో వస్తుంది.
What is this?
ఏ ఇంతేనే, ఇలాగే ఉంటుంది ఇది. నాకు పాకం గురించి తెలుసు కదా.
వదినా బటర్ పేపర్ తీసుకురా త్వరగా.
బటర్ పేపర్ గిటర్ పేపర్ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? ఇగో నీకు చేతికి రాసుకొచ్చాను, ఇలా రాస్తే సరిపోతుంది.
మరి బటర్ పేపర్ పెట్టకపోతే అది చెప్పినట్టు వస్తుందంటవా?
బటర్ పేపర్ ఎందుకు వేస్తారు తెలుసా? కింద కార్నర్ అంటుకోకుండా. దాన్ని నెయ్యి రాస్తే కూడా సరిపోతుంది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అయిపోయింది అయిపోయింది. అయి దాంట్లో ఏయ్ కానీ కానీ
ఏటో ఈ హంగామా, ఏటో కథ ఏంటో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇదేంటో దినా, మనం పెట్టుకునే గోరింటాకులా ఉంది.
ఈ రంగే ఉంటుంది మరి, పాకం కదా. ఇప్పుడు పాకం చేసాం చూడు, ఏమైనా అడిగంటిందా? లేదు కదా. కొంచెం తీగ పాకం లాగా అవుతుంది అనమాట. దీన్నే తీగ పాకం అంటారు, తీగ పాకం అంటారు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఏమో నాకే డౌట్.
ఏదైనా చెప్పిందంతా నువ్వే, నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను.
నేను చెప్పింది కరెక్టే, అది అట్లనే చెప్పిందే యూట్యూబ్ లో.
నా what next అది చెప్పు చాలు.
ఇది కొంచెం కూల్ అయిన తర్వాత అసలైన ప్రాసెస్ స్టార్ట్.
అసలైన ప్రాసెస్ అంటే ఇప్పుడు దాకా చేసింది ఇది ఇంకా కంప్లీట్ అవ్వలే.
ఇది బేసిక్సే వదినా.
అంత మైదా పిండి వేసుకొని ఇన్ని వేసుకునే బదులు బయట నుంచి స్వీట్ ఆర్డర్ పెట్టుకుంటే అయిపోయేది కదా.
ఎంతైనా నీ చేతితో చేసిన టేస్ట్ వస్తుందా వదినా చెప్పు.
ఇదో దిక్కుమాల డైలాగు. అమ్మ ఇదే అంటుకుపోతుంది.
ఇదే
ఏంటిది ముక్కలాగుంది లాగడం.
కానీ కానీ గుంజు
ఇప్పుడు పెట్టుకొని కట్ చేసినట్టు వచ్చింది.
వచ్చింది.
వచ్చితే ఏం చేద్దాం అంటావు?
గుంజు.
అమ్మో ఏడు గుంజాలి, రాయించుకొని కొట్టినట్టు వస్తే నువ్వు నీ తలకేదానా.
అయ్యో
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మీరైతే please subscribe Anupriya and follow Anupri junction.
మీ వదినలు ఎవరైనా ఇలా చేస్తే కామెంట్ చేయండి.
Anupri Junction.